నమస్కారం. ఈ మధ్య ఇంటర్నెట్లో ఒక లుక్ తెగ వైరల్ అవుతోంది గన, చాలా మీమ్స్లో కనిపిస్తోంది. ఇది బాలీవుడ్ నటుడు అర్జున్ కపూర్కి సంబంధించింది. అసలేంటి ఈ మీమ్ అంటే, 2017లో half girl friend cinema promotion అప్పుడు అక్కడ ఎవరో ఒక జర్నలిస్ట్ మధ్యలో "వావ్, క్యా బాత్ హై" అని ఏదో అన్నారు.
అవును అవును, గుర్తుంది.
దానికి అర్జున్ కపూర్ చాలా అంటే చాలా తీక్షణంగా, కొంచెం కోపంగా ఆ జర్నలిస్ట్ వైపు చూశారు. ఆ స్టిల్ లేదా చిన్న క్లిప్ అనుకోండి.
అవును.
అది ఇప్పుడు భలే మీమ్ టెంప్లేట్గా మారింది.
నిజానికి మీరన్నట్లు ఆ షారుఖ్ ఖాన్ ఎడిటెడ్ ఫోటో ఒకటి ట్రెండ్ అయింది కదా ఈ మధ్య?
అవును.
దాని తర్వాత దాని ప్లేస్లో ఇది బాగా పాపులర్ అయింది ఇప్పుడు.
కరెక్ట్. సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ అసలు ఈ మీమ్ వెనుక ఉన్న వ్యక్తి ఎవరు? ఆయన కథేంటి? ఈరోజు మన అన్వేషణ అంతా దీని గురించే. మన దగ్గర ఒక కన్నడ విశ్లేషణ ఆధారం ఉంది. దాని సహాయంతో అర్జున్ కపూర్ ప్రయాణం, కెరీర్, ఆయన ఎదుర్కొంటున్న ట్రోలింగ్, ఆయన పర్సనాలిటీ ఇలాంటివన్నీ కొంచెం లోతుగా చూద్దాం. ఈ విశ్లేషణను మనతో పాటు ఇంకాస్త వివరంగా చర్చించడానికి మన నిపుణులు కూడా ఇక్కడున్నారు. సరే, ముందుగా ఈ మీమ్ పుట్టిన అసలు సందర్భం చూద్దాం. చెప్పినట్లు 2017 హాఫ్ గర్ల్ ఫ్రెండ్ ప్రమోషన్. అర్జున్ ఏదో సీరియస్గా తన పాత్ర గురించి చెప్తుంటే ఒక జర్నలిస్ట్ "వావ్, క్యా బాత్ హే" అన్నారు.
మధ్యలో అట్లా అన్నారన్నమాట.
దానికి అర్జున్ అన్నది మీరేనా అని అడిగి, అతను అవును అనగానే మైక్ పట్టుకుని కొన్ని సెకండ్లు అలానే చూశారు, చాలా ఇంటెన్స్గా.
ఆ లుక్కే ఇప్పుడు వైరల్ అయింది.
అదే లుక్ ఇప్పుడు ఇంటర్నెట్లో రకరకాల సందర్భాలకు వాడుతున్నారు.
అవును, ఇంటర్నెట్ వైరాలిటీ చాలా విచిత్రంగా ఉంటుంది కదా. ఎప్పుడో 7 ఏళ్ల కిందట జరిగిన సంఘటన ఇప్పుడు సడన్గా ట్రెండ్ అవ్వటం. మీరు చెప్పినట్టు ఆ షారుఖ్ ఖాన్ మీమ్ తర్వాత ఇది కొంచెం ఊపందుకుంది. ఒక ట్రెండ్ పోయి ఇంకో ట్రెండ్ రావడం సోషల్ మీడియాలో ఇది మామూలే కదా.
నిజమే. ఈ లుక్ని భలే క్రియేటివ్గా వాడుతున్నారు. మన మూలం కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చిందంటే, ఫోన్పేలో డబ్బు పంపించాక అది షాప్ ఓనర్కి ఇంకా రాలేదని వాళ్ళు మనల్ని చూసే చూపు, లేదా ముగ్గురు బైక్పై వెళుతుంటే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర పోలీసు చూసే చూపు, ఆఫీస్లో మేనేజర్ని లీవ్ అడిగినప్పుడు ఆయన మనల్ని చూసే చూపు, ఇంకా ఉద్యోగం వచ్చింది గదా, ఇక పెళ్లి చేసుకో అని పెద్దలంటే.
ఆహా. అబ్బా. ఆ పెళ్లి కాని వాళ్ళిచ్చే లుక్ అన్నమాట.
కరెక్ట్. ఆ సీరియస్ లుక్. ఇలా ఎన్నో.
అంటే చూడండి, ఒక చిన్న ఎక్స్ప్రెషన్, ఎలాంటి డైలాగ్ లేదు, అయినా ఇన్ని రకాల భావాలను, సందర్భాలను చెప్పడానికి ఉపయోగపడుతుంది. అదే కదా మీమ్స్ పవర్.
కరెక్ట్. మరి ఇంతలా మీమ్స్ ద్వారా అందరికీ తెలిసిన ఈ అర్జున్ కపూర్ ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? సరే, దీని వివరాల్లోకి వెళ్దాం. అర్జున్ కపూర్ తండ్రి బోనీ కపూర్ బాలీవుడ్లో చాలా పెద్ద నిర్మాత, అందరికీ తెలుసు.
అవును.
తల్లి మోనా షౌరీ కపూర్. ఆమె కూడా టీవీ, సినిమా నిర్మాతగా పనిచేశారు.
ఓ, ఆమె కూడా నిర్మాతనా?
అవును.
తాత సురేందర్ కపూర్ కూడా సినిమా నిర్మాతే.
అంటే మొత్తం ఫిల్మ్ ఫ్యామిలీ అనమాట.
అనిల్ కపూర్, సంజయ్ కపూర్ వాళ్ల బాబాయిలు, సోనం కపూర్ కజిన్. అంటే పుట్టి పెరిగిందంతా సినిమా వాతావరణంలోనే. ముంబైలో 1985 జూన్ 26న పుట్టారు.
ఈ నేపథ్యంతోనే తరచుగా మనం వినే ఆ నెపోకిడ్ అనే విమర్శ కూడా వస్తోంది గదా.
అవును, అది తప్పకుండా వస్తుంది.
అంటే సినిమా పరిశ్రమలో బలమైన కుటుంబ సంబంధాలుండటం వల్ల అవకాశాలు ఈజీగా వచ్చాయనే వాదన. మన ఆధారం కూడా ఈ పాయింట్ని టచ్ చేస్తుంది. అయితే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల ఎంట్రీ సులభమే అయినా ఇండస్ట్రీలో నిలబడాలంటే టాలెంట్, హార్డ్వర్క్ తప్పనిసరి అని చాలామంది అంటారు.
నిజమే. పైకంతా బాగానే కనిపించినా ఆయన బాల్యమంతా ఈజీగా గడవలేదు. 11 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులు విడిపోయారు.
ఓ, 11 ఏళ్లకేనా?
అవును. తండ్రి బోనీ కపూర్ నటి శ్రీదేవిని పెళ్లి చేసుకున్నారు. చిన్న వయసులోనే తల్లికి దూరంగా ఉండాల్సొచ్చింది. ఇది చాలా కష్టమైన టైమని ఆయనే చెప్పారు.
అది నిజంగా కష్టమే పిల్లలకు.
ఆ తర్వాత 2012లో ఆయన మొదటి సినిమా ఇషాక్ జాదే రిలీజ్కి కొద్ది రోజుల ముందే తల్లి మోనా కపూర్ క్యాన్సర్తో చనిపోయారు. అది చాలా పెద్ద దెబ్బ ఆయనకు.
అమ్మో, సినిమా రిలీజ్ టైంలోనా? చాలా బాధాకరం.
అంతేకాదు, 2018లో సవతి తల్లి శ్రీదేవి కూడా దుబాయ్లో యాక్సిడెంటల్గా మరణించారు.
ఇక్కడొక విషయం గమనించాలి. ఈ కష్టమైన బాల్యం, కుటుంబంలో మార్పులు, వీటినెదుర్కోవడంలో ఆయన సిస్టర్స్ అంటే సొంత చెల్లి అన్షుల, అలాగే జాన్వీ ఖుషీ కపూర్ వాళ్ల సపోర్ట్ గురించి మన ఆధారం ప్రత్యేకంగా చెప్పింది.
అవునా?
అవును. తల్లి మరణం తర్వాత ఈ సిస్టర్సే తనకు అండగా ఉన్నారని, తల్లి, ఫ్రెండ్, సిస్టర్ ఆ స్థానాన్ని వాళ్లే కొంతవరకు రీప్లేస్ చేశారని అర్జున్ చెప్పినట్టు ఆధారం రాసింది. బహుశా ఈ అనుభవాలే ఆయనలో ఒక రకమైన రెసిలియన్స్ అంటే దృఢత్వాన్ని పెంచుండొచ్చు. అదే తర్వాత కెరీర్లో విమర్శలు తట్టుకోవడానికి హెల్ప్ చేసిందేమో అని కూడా ఆధారం అంటోంది.
ఇక చదువు విషయానికొస్తే అక్కడ కూడా కొంచెం ఇబ్బందులున్నాయి. ముంబైలోని ఆర్యవిద్యా మందిర్ స్కూల్లో చదివారు. కానీ 11వ తరగతి ఫెయిల్ అయ్యారు.
ఓ.
దాంతో ఇక చదువు ఆపేసి సినిమా ఫీల్డ్ వైపు వచ్చేశారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, చాలామంది స్టార్ కిడ్స్ లాగా నేరుగా హీరోగా రాలేదు.
అవును, అది గమనించాను.
కెరియర్ స్టార్ట్ చేసింది కెమెరా వెనుక. 2003లో వచ్చిన కల్ హో నా హో సినిమాకి నిఖిల్ అద్వానీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు.
ఓ, కల్ హో నా హోకా? షారుఖ్ ఖాన్ సినిమా.
అవును. ఆ తర్వాత వాళ్ల నాన్న బోనీ కపూర్ తీసిన నో ఎంట్రీ 2005, సలామే ఇష్క్ 2007, ఇంకా సల్మాన్ ఖాన్ వాంటెడ్ 2009 వీటికి అసోసియేట్ ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారు.
నిజంగా కొంచెం డిఫరెంట్ రూట్ కదా. అంటే యాక్టింగ్కి ముందే డైరెక్షన్, ప్రొడక్షన్ సైడ్ వర్క్ చేయటం వల్ల సినిమా మేకింగ్ ప్రాసెస్ మీద మంచి అవగాహన వచ్చుంటుంది.
కరెక్ట్.
తెరపై కనిపించే గ్లామర్ వెనుక ఎంత కష్టముంటుందో డైరెక్ట్గా చూసుంటారు. ఇది చాలామంది స్టార్ కిడ్స్ చెయ్యరు.
సరిగ్గా చెప్పారు.
ఆ తర్వాత యాక్టింగ్పై ఇంట్రెస్ట్ వచ్చింది. 2011లో యష్ రాజ్ ఫిల్మ్స్తో మూడు సినిమాల డీల్ సైన్ చేశారు. నిజానికి వైరస్ దివాన్ అని ఒక సినిమాతో డెబ్యూ చేయాలి, కానీ అది మధ్యలోనే ఆగిపోయింది.
ఓ, అలాగా.
దాంతో 2012లో రిలీజ్ అయిన ఇషాక్జాదే ఇదే ఫస్ట్ మూవీ అయింది. హబీబ్ ఫైసల్ డైరెక్షన్, పరిణీతి చోప్రాతో కలిసి చేశారు. ఆ సినిమా మంచి హిట్ అయింది.
అవును, ఇషాక్జాదే బాగా ఆడింది.
ఇషాక్ జాదే తర్వాత ఆయన కెరియర్ గ్రాఫ్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్తో ఉంది. మన ఆధారం ప్రకారం చూస్తే 2013లో ఔరంగజేబ్ డబుల్ రోల్.
ఆ, గుర్తుంది.
అది విమర్శకుల ప్రశంసలు పొందింది, కానీ కమర్షియల్గా యావరేజ్. ఈ జమానా కొత్త యువనాయకుడు అనిపించుకున్నారని రాశారు. 2014లో గుండె, రణ్వీర్ సింగ్, ప్రియాంక చోప్రాతో. ఇది పెద్ద కమర్షియల్ సక్సెస్, 100 కోట్ల క్లబ్లో చేరింది.
అవును, గుండె పెద్ద హిట్టు.
అదే సంవత్సరం ఫైండింగ్ ఫ్యానీ, హోమీ అదజానియా డైరెక్షన్. ఇది కొంచెం different cinema, Indian English film.
Deepika Padukone, Naseeruddin Shah, పెద్ద స్టార్ కాస్ట్ కదా అదే?
అవును, అది కూడా మంచి పేరే తెచ్చిపెట్టింది.
అంటే మాస్ కమర్షియల్ సినిమాలతో పాటు ఇలాంటి ఆఫ్ బీట్ సినిమాలు కూడా ట్రై చేశారన్నమాట, యాక్టర్గా తన రేంజ్ చూపించుకోవడానికి.
అవును. ఆ తర్వాత 2016లో ఆర్ బల్కీ డైరెక్షన్లో కరీనా కపూర్తో కీ అండ్ కా.
ఆ, అది కూడా మంచి కాన్సెప్ట్.
జెండర్ రోల్స్ మీద ఇంట్రెస్టింగ్ టేక్. అది కూడా పెద్ద సక్సెస్, 100 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఈ సక్సెస్ల తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు, అంటే ఆధారం చెప్పిన కుత్తే, the lady killer, Ek villain returns లాంటివి, అవి బాక్సాఫీస్ దగ్గర పెద్దగా ఆడలేదు.
అది కెరియర్లో సహజమే కదా, అప్స్ అండ్ డౌన్స్.
ఇక పర్సనల్ ఛాలెంజెస్ వైపు వస్తే ఊబకాయం. అది ఆయనకు పెద్ద సమస్యగా ఉండేది.
అవునా?
టీనేజ్ చివర్లో, 20ల వయసులో దాదాపు 140 కేజీల బరువు ఉండేవారట.
అమ్మో, 140 కేజీలా?
అవును. యాక్టింగ్లోకి రావడానికి ముందు ఒక 4-5 ఏళ్లు చాలా కష్టపడి సుమారు 40-50 కేజీలు తగ్గారు.
గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ కదా.
సల్మాన్ ఖాన్ ఈ విషయంలో తనకు చాలా హెల్ప్ చేశారని, ఇన్స్పైర్ చేశారని అర్జున్ చెప్పారు.
ఈ ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ వెనుక ఎంత డెడికేషన్ ఉండింటుందో ఊహించొచ్చు. దీన్ని ఆయన పర్సనాలిటీలోనే ఇంకో యాంగిల్తో కూడా కనెక్ట్ చేయొచ్చు. మన ఆధారం ప్రకారం అర్జున్ కపూర్ బేసిక్గా ఒక ఇంట్రోవర్ట్, అంటే అంతర్ముఖుడు.
ఓహ్, ఇంట్రోవర్టా?
అవును, ఎక్కువగా తనలో తాను ఉండే టైప్. స్కూల్ డేస్లో కూడా చాలా షైగా, రిజర్వ్డ్గా ఉండేవారట.
బరువు సమస్య కూడా దీనికి తోడై ఉండొచ్చు అంటారా?
ఉండొచ్చు. మన దేశ జనాభాలో ఆల్మోస్ట్ 30% మంది ఇంట్రోవర్ట్స్ ఉంటారని ఒక సర్వే చెప్తున్నట్టు ఆధారం మెన్షన్ చేసింది. మరి అలాంటి ఇంట్రోవర్ట్ నేచర్, బరువు సమస్యలు ఇవన్నీ దాటుకుని కెమెరా ముందు నిలబడటం, ముఖ్యంగా ఇంత పబ్లిక్ ప్రొఫెషన్ ఎంచుకోవడం, అది ఆయన మెంటల్ స్ట్రెంగ్త్ని చూపిస్తోంది.
ఇంట్రోవర్ట్ అవ్వడం, అదే టైంలో విపరీతమైన ఆన్లైన్ ట్రోలింగ్ని ఫేస్ చేయడం, ఇది చాలా కష్టం కదా?
ఖచ్చితంగా.
ఎక్స్ట్రోవర్ట్స్ కూడా ట్రోలింగ్తో సఫర్ అవుతారు. ఇక ఇంట్రోవర్ట్స్కి ఇది ఇంకా బర్డెన్గా అనిపించొచ్చు. వాళ్ళు జనరల్గా ఫీలింగ్స్ బయట పెట్టరు కదా, విమర్శలను తమలోనే పెట్టుకునే ఛాన్స్ ఉంది.
ఆయన ఫేస్ చేస్తున్న ట్రోలింగ్ లెవెల్ని మన ఆధారం చాలా చాలా సివియర్గా చెప్పింది. ఫ్లాప్ స్టార్, అసలు ఫ్యాన్సే లేరు, ఫేమస్ కాకపోవడం వల్లే ఫేమస్ అయ్యాడు, bro is famous for not becoming famous, ఇలాంటి కామెంట్స్ రోజూ వస్తుంటాయట.
అమ్మో!
ఒక్క ఫ్యానును కూడా పోగొట్టుకున్నాడు అని కూడా రాస్తారట.
దేవుడా, అది చాలా హార్ష్ క్రిటిసిజం కదా. అయితే ఇంట్రెస్టింగ్గా మన ఆధారం ఆయన ఈ ట్రోలింగ్కి ఎలా రియాక్ట్ అవుతారో చెప్పింది. చాలా మెచ్యూర్డ్గా. కొన్నిసార్లు హ్యూమర్తో ఆన్సరిస్తారట.
అవునా? ఎలా?
ఉదాహరణకు, మీరు 12th class fail అయ్యారని అందరూ అంటారు కదా, అలా అన్న ప్రతిసారీ మీకు డాలర్ ఇస్తే ఇప్పటికి బిలియనేర్ అయ్యేవారు అని ఎవరో కామెంట్ చేస్తే, దానికి అర్జున్, నిజమే, నేను 12th pass అవ్వలేదు, కాని అది లేకుండానే ఇక్కడిదాకా వచ్చాను. మీరు కూడా లైఫ్లో ఏదైనా సాధించి నాకంటే పైకి రండి, ఆల్ the best అని చాలా హుందాగా రిప్లై ఇచ్చారట.
ఆహా, భలే సమాధానమిచ్చారు. ఇంకో ఇన్సిడెంట్ కూడా ఆధారం చెప్పింది. ఒక ఫ్యాన్ సెల్ఫీ అడుగుతూ, మీతో ఫోటో దిగాలి, కానీ మీరు అస్సలు బాగోలేరు అన్నాడట.
<laughs> సీరియస్గానా?
అవును. దానికి అర్జున్ నవ్వుతూ, పర్వాలేదులే బ్రదర్, నేను బాగోలేకపోతే ఏంటి, మీరు అందంగా ఉన్నారు కదా, మీ వల్ల ఆ ఫోటో బానే వస్తుంది, ఒకవేళ రాకపోతే ఫోటోషాప్ ఉందిగా అని చాలా సరదాగా అన్నారట.
ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ని చూపిస్తుంది. అంటే అంత సివియర్ క్రిటిసిజంని కూడా పర్సనల్గా తీసుకోకుండా దాన్ని లైట్గా మార్చడమో లేదా కన్స్ట్రక్టివ్గా డీల్ చేయడమో కనిపిస్తుంది. బహుశా ఆయన ఫేస్ చేసిన పర్సనల్ ఛాలెంజెస్, ఆ ఇంట్రోవర్ట్ నేచర్ కలిసి ఇలాంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడానికి ఒక రకమైన మెంటల్ షీల్డ్ ఏర్పడిందేమో.
అవును, కావచ్చు.
ట్రోలింగ్ను పూర్తిగా ఆపలేం కాబట్టి దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో నేర్చుకోవడం కూడా ఒక స్కిల్లే కదా.
ఇక కాంట్రవర్సీల విషయానికి వస్తే, 2014-15 టైంలో జరిగిన ఏఐబి రోస్ట్ ఇష్యూ, అది పెద్ద దుమారం రేపింది కదా.
అవును, అప్పట్లో అది పెద్ద న్యూస్.
ఏఐబి అంటే ఆల్ ఇండియా బక్చోద్. వాళ్ళు రణ్వీర్ సింగ్తో కలిసి అర్జున్ కపూర్ను రోస్ట్ చేశారు. కరణ్ జోహర్ కూడా ఉన్నారు.
ఆ షో చాలా బోల్డ్గా ఉంది అంటారు.
అవును. అయితే ఆ షోలో చేసిన కొన్ని కామెంట్స్, ముఖ్యంగా సెలబ్రిటీల పర్సనల్ లైఫ్స్, కొన్ని సెన్సిటివ్ టాపిక్స్ మీద చేసినవి తీవ్రమైన విమర్శలకు దారితీశాయి. చాలామంది దాన్ని అభ్యంతరకరంగా ఫీల్ అయ్యారు.
అవును, ఆ వివాదం అప్పట్లో పెద్ద డిబేట్ క్రియేట్ చేసింది. Freedom of speech versus obscenity, ఆ లైన్ ఎక్కడుందనే దానిపై పెద్ద చర్చ జరిగింది.
చివరికి షోని తీసేశారు కదా.
అవును, ప్రసారం నుండి తీసేశారు. షోలో పాల్గొన్న వారిపై అర్జున్తో సహా ఎఫ్ఐఆర్లు కూడా ఫైల్ అయ్యాయి. ఇది సెలబ్రిటీలు పబ్లిక్ లైఫ్లో ఎంత క్లోజ్గా వాచ్ చేయబడతారో చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్.
ఇక ఆయన పర్సనల్ రిలేషన్షిప్స్ గురించి కూడా మన ఆధారం కొన్ని విషయాలు చెప్పింది. యాక్టింగ్లోకి రాకముందు సల్మాన్ ఖాన్ సిస్టర్ అర్పితా ఖాన్ పర్ 2 ఏళ్ల పాటు రిలేషన్షిప్లో ఉన్నానని ఆయనే చెప్పారు.
ఓహ్, అలాగా.
ఆ తర్వాత తేవర్ సినిమా టైంలో యాక్ట్రెస్ సోనాక్షి సిన్హాతో సుమారు ఒక సంవత్సరం డేటింగ్ చేసినట్లు రూమర్స్ వచ్చాయి. ఇక రీసెంట్గా 2016 నుండి 2024 వరకు యాక్ట్రెస్, మోడల్ మలైకా అరోరాతో రిలేషన్షిప్లో ఉన్నారు.
ఈ రిలేషన్షిప్ కూడా చాలా అంటే చాలా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ దాదాపు 13 ఏళ్లు కారణంగా.
అవును, సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ నడిచింది.
సెలబ్రిటీల పర్సనల్ లైఫ్స్, వాళ్ళ చాయిసెస్ పై జనాలు ఎంతలా ఫోకస్ చేయడం, జడ్జ్మెంట్స్ ఇవ్వడం, అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి.
ఇటీవలే వీరిద్దరూ విడిపోయినట్లు కూడా వార్తలొచ్చాయి, కానీ అఫీషియల్గా కన్ఫర్మేషన్ లేదు.
అవును, రూమర్స్ అయితే ఉన్నాయి.
సరే, ఇన్ని విషయాలు చూశాక ఫైనల్ అనాలిసిస్కొస్తే ఇన్ని విమర్శలు, కొన్ని ఫ్లాపులు, ఇంత ట్రోలింగ్, ఇవన్నీ ఉన్నా కూడా అర్జున్ కపూర్ ఇంకా సినిమాలో యాక్టివ్గానే ఉన్నారు. అవకాశాలు వస్తూనే ఉన్నాయి.
అవును, మన ఆధారం కూడా సరిగ్గా ఇదే పాయింట్ని హైలైట్ చేస్తోంది. ఒక సినిమా హిట్ అవ్వటం లేక ఫ్లాప్ అవ్వడం అనేది కేవలం యాక్టర్ మీదే డిపెండ్ అవ్వదు కదా. స్టోరీ, డైరెక్షన్, మ్యూజిక్, మార్కెటింగ్, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అలాగే ఒక యాక్టర్ కెరియర్ని కేవలం కొన్ని ఫ్లాపులతో జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్.
ఆధారం ప్రకారం అర్జున్ కపూర్లోని మెయిన్ క్వాలిటీ ఏంటంటే నెగటివిటీని, క్రిటిసిజంని ఫేస్ చేయడంలో ఆయన చూపిస్తున్న రెసిలియన్స్, పాజిటివ్ యాటిట్యూడ్. ఆన్లైన్లో వచ్చే నెగటివిటీని తన మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించకుండా పని చేసుకుంటూ పోతున్నారని. ఈ యాటిట్యూడే చివరికి ఆయన్ని సక్సెస్ వైపు నడిపిస్తుందని ఆధారం ఆశాభావం వ్యక్తం చేసింది.
అంటే ఆ దృఢత్వమే కీలకం అంటోంది.
అవును, నెగటివ్ సిచ్యువేషన్స్లో కూడా పాజిటివ్ మైండ్సెట్తో ఉండటం సక్సెస్కి ఇంపార్టెంట్ అనేదానికి అర్జున్ కపూర్ ఒక ఎగ్జాంపుల్ అని కూడా ఆధారం ముగించింది.
మొత్తం మీద చూస్తే అర్జున్ కపూర్ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీలో పుట్టి, సౌకర్యాలున్న పర్సనల్ లైఫ్లో చైల్డ్హుడ్లోనే ఛాలెంజెస్ ఫేస్ చేశారు. కెమెరా వెనుక పనిచేసి బరువు సమస్యను అధిగమించి యాక్టర్ అయ్యారు. కెరియర్లో పెద్ద హిట్లు చూశారు, ఫ్లాప్లు చూశారు.
విపరీతమైన ఆన్లైన్ ట్రోలింగ్కి గురయ్యారు.
అవును, ఇప్పుడు అనుకోకుండా 7 ఏళ్ల క్రితం నాటి ఒక క్లిప్తో వైరల్ మీమ్ అయ్యారు.
ఫైనల్గా ఈ విశ్లేషణ మనకు చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని, ముఖ్యంగా ఒక పబ్లిక్ ఫిగర్ను కేవలం పైపై విషయాల ఆధారంగా, అంటే box office numbers, social media trolling లాంటి వాటితో జడ్జ్ చేయడం చాలా ఈజీ. కానీ అది కంప్లీట్ పిక్చర్ ఇవ్వదు. మన ఆధారం మళ్ళీ మళ్ళీ చెప్పినట్లు ఆయన జర్నీలో కనిపించే ఆ ఒడిదొడుకులను తట్టుకుని నిలబడే ఆ రెసిలియన్స్, క్రిటిసిజంని తీసుకునే విధానం, ఇవి కూడా ఆయన స్టోరీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్స్.
ఇది మనల్ని ఒక ఆలోచన వైపు తీసుకెళ్తుంది.
పబ్లిక్ ఒపీనియన్, ముఖ్యంగా సోషల్ మీడియా, మీమ్స్ ద్వారా ఇంత వేగంగా వ్యాపించే ఒపీనియన్ ఒక వ్యక్తి యొక్క అసలు ప్రయాణం, వాళ్ళ ఇంటర్నల్ స్ట్రగుల్స్, వాళ్ళు చూపించే మెంటల్ స్ట్రెంగ్త్, ఇలాంటి కాంప్లెక్స్ విషయాలను ఎంత తరచుగా మరుగున పరుస్తుంది? మనం సెలబ్రిటీల కథలను, వాళ్ళ జీవితాలను కేవలం సక్సెస్, ఫెయిలియర్, కాంట్రవర్సీల కోణంలోనే చూస్తున్నామా? లేక వారిలోని హ్యూమన్ యాంగిల్, వాళ్ళ దృఢత్వాన్ని కూడా గమనిస్తున్నామా? ఇది ఆలోచించుకోవాల్సిన విషయమేమో. ఈ అన్వేషణలో మాతో పాటు ఇంతసేపు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.